నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
నా పేరు సైదులు, మా ఓన్ పేరు రవి. మేమందరం ఆటో డ్రైవర్లు, ఓన్లీ ఆటో డ్రైవర్లు, ఓనర్లు అందరం కలిసి
టోటల్ ఆటో అసోసియేషన్.
ఆటో అసోసియేషన్ first చిన్నగా డ్రైవర్ల నుంచి పెట్టుకున్నాము.
అసోసియేషన్ డ్రైవర్ల నుంచి పెట్టుకున్నాం.
తర్వాత ఓనర్లు అందరూ సపోర్ట్ చేయడం బట్టి వాళ్ళందరితో సహకారంతో మేము అందరూ అన్నదానం కూడా ముందు చేయడం
ఇప్పుడు యూనియన్ అయింది, అసోసియేషన్ అయింది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహం?
జరిగింది.
8 సంవత్సరాల నుంచి
8 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. 8 సంవత్సరాలు ఫస్ట్ చిన్న చిన్న డ్రైవర్లు అందరూ పిల్లల వాళ్ళుగా చేసుకున్నాము. తర్వాత మేము అంతా ఒక 8 మంది అంత 10 మంది వరకు ఉన్నాము డ్రైవర్లు అందరం. ఓనర్ల సపోర్టు, షాప్ వాళ్ళందరూ సహకారంతో మేము అన్నదానం చేయడం జరుగుతుంది. గత 8 సంవత్సరాల నుంచి అందరికి ఒక ఫస్ట్ ఒక 2 క్వింటాలు 3 క్వింటాల నుంచి ఇట్లా స్టార్ట్ చేసినాము.
ఇప్పుడు వచ్చేసేసరికి 4 సంవత్సరాలు 4 క్వింటాలు అవుతుంది.
ఇప్పుడు ఒక 5 రోజులు ప్రతి సంవత్సరం 500-600 మంది వరకు భోజనం చేయవలసి ఉంది.
ఎట్లా అనిపిస్తుంది విగ్రహ ప్రతిష్ట చేసిన కాంచెలు అప్పటి నుండి ఇప్పటి వరకు మీకు మీలో మార్పు ఎలా?
సహకారం మాకు ప్రతి సంవత్సరం ఇంకా కొత్త కొత్త అభివృద్ధి అయితేనే ఉందండి.
ఒకటి తిరిగా
కొత్త కొత్తగా మంచి డెవలప్మెంట్.
మంచిగా డెవలప్మెంట్ అవుతుంది.
మేము ఫస్ట్ చిన్నగా అనుకున్నాం, ఇంత అవుతుంది అనుకోలేదు, ఏదో చిన్న పిల్లలలాగా చేసుకున్నాం మేము ఫస్ట్.
ఒకవేళ
తర్వాత వాళ్ళందరూ పెద్దవాళ్ళ సపోర్ట్ తోటి షాప్ వాళ్ళు కానీ, మా ఓనర్లు కానీ, మా వెనక షాప్ అయినా ఉన్నారు వాళ్ళు కానీ, వాళ్ళందరితోటి సహకారంతో మేము అంతా ముందుకు.
చుట్టుపక్కల సహకారం కూడా ఉంది మీకు. అయితే లాస్ట్ ఇయర్ మీకు లడ్డు వేలం మరి ఎంత పలికింది?
లడ్డు వేలం అంటే మేము ఎక్కువ పట్టింపు లేదండి.
లడ్డు వేలం అంటే ఎక్కువ ఉండదు, అంటే
ఈసారి ఏమైనా పెట్టే ఆలోచన ఉన్నాయా?
వేలం ఉంటుంది మాలో మాకే వంతు, ఏంటంటే ఇంత
ఉంది ఓన్లీ మా వరకే, తక్కువ
సార్ మీ వరకు
వరకే తక్కువ, ఒక 10,000 లోపే, నాకు 10,000 లోపే ఇస్తారు అనమాట.
తక్కువ. మాకు ఎక్స్పెక్టేషన్ లేవు 10,000 లోపే ఎక్స్పెక్టేషన్స్ అయితే మాకేం ఉండవు.
అంతకన్నా ఏం లేదు.
లడ్డు ఇంత పోవాలి అంత పోవాలని ఏం లేదు.
అంత అయినా మేము
మా వాళ్ళు ఎంత తక్కువ తీసుకున్నా మా వాళ్ళు తీసుకుంటారు, మా వరకే.
అంత మా డ్రైవర్లు, ఈ ఓనర్ల లోపల షాప్ వాళ్ళు, లేబర్ ఉన్నారు అంత వరకే.
మీ డ్రైవర్ సెక్షన్ వరకు మీరు
అంటే బయట వాళ్ళు ఉంటే వారికి ఏం మారలేదు. మేము అంత
అంటే ఈ రోజు సుమారుగా ఎంతమంది వచ్చారు అనుకుంటున్నారు మరి
మాకు సుమారుగా 500-600 మంది కంపల్సరీ అవుతారండి.
వస్తారు
మీరు పెట్టేటువంటి?
500-600.
700 మంది దాకా
మేము ప్రతి సంవత్సరం ఒక క్వింటల్ నుంచి 2 క్వింటల్ 3 క్వింటల్ వరకు
మరి యూత్కి మీరేం చెప్పబోతున్నారు సరే మీ తోటి డ్రైవర్లకి? తర్వాత ఏం చెప్పబోతున్నారు ఇలా వినాయకుని విషయంలో, ఊరేగింపు విషయంలో కానీ కొంచెం అక్కడక్కడ కొంచెం జరుగుతున్నాయి కదా, సో వాటి పట్ల మీరేం చెప్తారు?
చేయాలి, పెట్టుకోవాలి, మన జాగ్రత్త మనం ఉండాలి, వినాయకుని పెట్టాలి, మన జాగ్రత్త మనం
వినాయకుని చేయాలి, మన
మీరు ఎన్ని సంవత్సరాలుగా
చూసుకోవాలి, అన్నదానం చేయాలి.
జాగ్రత్తలు మనం ఉండాలి.
నిర్వహిస్తారు ఇక్కడ? ఎన్ని సంవత్సరాలుగా?
8 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
8 సంవత్సరాలు. భగవంతుని ఆశీర్వాదం ఎలా ఉంది ఇన్ని ఇయర్స్ నుంచి?
మాకు ఉందండి కొంత సంవత్సరం సంవత్సరం ఇంకా డెవలప్మెంట్ ఉంది మాకు.
మంచిగా ఉంది. మాకు సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంది.
ఇంకా మేము ఒక 10 మంది పోయేది ఇప్పుడు 100 మందికి అయింది. అట్లా 100 మంది నుంచి 500-600 మంది వరకు చేసుకున్నాం మేము ఇప్పుడు వరకు. ఇప్పుడు మమ్మల్ని చూసి షాప్ వాళ్ళు కూడా మమ్మల్ని సహకారం అందించారు మాకు. షాప్ వాళ్ళు కానీ, పక్కన ఓనర్లు కానీ అందరు ప్రతి ఒక్కరు సాయం చేసి మాకు ఇంత ఇది చేసుకున్నారు. మేము మొదటి నుంచి ఇంతవరకు అంత
ఇంతవరకు వచ్చిందంటే మాదే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నోళ్ళ వల్ల మేము ఇంతవరకు వచ్చినాం. దేవుని కృప కూడా ఉన్నది.
ఎన్నో రోజు నిమజ్జనం చేస్తున్నారు?
ఐదో రోజు
5వ రోజు అండి శ్రీశైలం తీసుకెళ్ళాం.
ఎక్కడ?
పోయినసారి కూడా శ్రీశైలమేనా?
ప్రతిసారి శ్రీశైలం, ప్రతిసారి.
శ్రీశైలం. అంటే లడ్డు వేలం పాట ఎలా ఉంటుంది మీ కాడ? పోయినసారి ఎట్లుంది?
మా దగ్గర ఎక్కువ ఏమి ఉండదండి. ఎంత మా డ్రైవర్లు ఓనర్లు వాళ్ళే పాడుకుంటారు, లేబర్ కానీ ఒక 1000 కాడ నుంచి 10,000 లోపలే.
10,000 లోపే.
అది కూడా ఒక స్పాట్ పేమెంట్ అనమాట. ఆ వచ్చిన పేమెంట్ తోటే కానీ శ్రీశైలం వెళ్ళడం జరుగుతుంది. అంతకు మించి మేము ఎక్కువ ఆశించేది ఏముండదు. ఏ డబ్బులు చేయాలి, దాన్ని ఏం చేయాలనేది ఏముండదు.
కూడబెట్టుకునేది కూడా ఏముండదు, ఆడికాడికి తీసుకుంటాం.
కాకపోతే మేము ఒక శ్రీశైలం పోయి వచ్చినాక ఉన్న డబ్బులు మిగిలితే కూడా అది వచ్చే సంవత్సరంలో అన్నదానంలో కలిపేస్తాం మేము. అంత ఖర్చులో అంతా చేసేస్తాం.
ఓకే.
రైట్.
పైన ఇట్లా.